నమస్కారం. నే వ్రాసిన కథలు అన్న ఆడియో సంచికల్లో రెండవ కథను తమ ముందుకు తెస్తున్నాను. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రిక జనవరి ఇరవై మూడు ట్వంటీ ట్వంటీ ఇరవై ఇరవై సంవత్సరం సంచికలో వచ్చింది. ఈ కథ పేరు కంచె. ఇది విన్నవారు తమ అభిప్రాయం కనుక తెలియజేయగలిగితే సంతోషిస్తారు. కంచె. శృతి. పరుగు పందెంలో పాల్గొనే వారిని ఒకసారి గమనించండి. ముందుకు ఉన్న కాలు భూమి మీద ఒత్తి వెనుక ఉన్న కాలి వేళ్ళు భూమికి ఆని ఉంటాయి. అలా ఉండకపోతే ముందు పరిగెట్టడానికి ఊపురాదు. జీవితము అంతే. అడుగుకు అడుగు వెనుకకు వేయకపోతే ముందు బ్రతుకు దుఃఖమయం కావచ్చు. రాగాలాపన. నా బట్టలు కూడా తీసుకుని వచ్చే ప్రకాష్, నీ బట్టలతో పాటు అంది ప్రమీల వంటింట్లో పప్పులో పోపు వేస్తూ. నీ కాస్త చీకటి పడ్డాక తీస్తాలే. ఇప్పుడు తీయటానికి కష్టం ఏమిటో, అసలే మబ్బుగా ఉంది. తీస్తాను అన్నా కానీ తీయను అని అనలేదుగా, కారణాలు ఎందుకు? కొద్దిపాటి చిరాకు. నేను అదే అంటున్నా, తీయను అని అంటే వేరే మాట, వేరే ఉద్దేశం. ఇప్పుడు కాదు అంటానికి ఒక కారణం అంటూ ఉండాలిగా. చీకటికి నా బట్టలు తీయటానికి సంబంధం ఏమిటి అని ఒకసారి తెలిస్తే రెండోసారి అడగనుగా. తాను విసుగ్గానే అంది ప్రమీల. కారణం కారణం అన్నిటికీ కారణాలు ఉండి తీరాలా? ఊరికే నస పెడతావు. నాది నస నాకు తెలియదు అనుకోకు. అటువైపు బ్లాక్లో ఉన్న అమ్మాయి చూసి నవ్వుతుందనే కదా నీకు చిన్నతనం అనిపించింది. అందుకే చీకటి పడినాకైతే ఆ అమ్మాయి కంటపడును కదా అని తర్వాత అంటున్నావు. నీకన్నీ అనుమానాలే. అయినా నీ బట్టలు నీ అండర్ గార్మెంట్స్ సహా నేను తీయాలి అంటాం బాగాలేదు. ఆహా, ఆ అండర్ గార్మెంట్స్ వంటి మీద వద్దు అంటూ విప్పమని బలవంతం చేసినప్పుడు లేనిది ఇప్పుడు వచ్చిందా నీకు అభ్యంతరం? విడ్డూరం కాకపోతే. అయినా నా చేత నీవి ఉతికించుకోవటానికి ఆరేయించుకోవటానికి లేదే ఈ అభ్యంతరం? మగ మగ మహారాజు కదా. రమి, దేనికో లింకులు పెట్టకు. నేను తీయను, నాకు చిన్నతనం అని నేను అన్నానా చెప్పు. తీయటానికి కాదు చిన్నతనం, ఆ అమ్మాయి చూసి నవ్వుకుంటుంది అని నా బాధ, అని నీ బాధ. కొన్ని అట్లాగే అనుకో, ఇక సాధింపు ఆపు. నాది సాధింప? ఊరుకుంటున్న కొద్దీ నస సాధింపు అని ఏమేమో అంటున్నావు. అసలు ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమిటి సంబంధం? తను నవ్వితే నీకు చిన్నతనం ఎందుకు? అసలు తను ఎవరు, నీకు ఏమవుతుంది, నువ్వెందుకు పట్టించుకోవాలి? నాకంటే అందంగా ఉంటుందా అతను? లైన్ వేయటానికి కొత్తగా? నీది ఒక అందమే, ఉత్త ఇగో తప్ప. ఏమన్నావు? నాది ఇగోనా? ఆరు నెలలు ప్రేమించాను వెంబడిపడి, ఒప్పుకోని బ్రతిమాలింది ఎవరో. ఇప్పుడు పెళ్ళై పది నెలల్లో నేను పాతపడిపోయాను. నాది అందం కాదు కదూ. ఆహా, పెళ్లి చేసుకుందాం తొందర పెట్టింది ఎవరో. కొంచెం ఓపిక పట్టు, పెద్దలను ఒప్పించి చేసుకుందామంటే ఆ ఒప్పించే చేసుకున్నాకైనా ఒప్పించవచ్చు అని చెప్పింది నువ్వు కాదా? నీ మాట విన్నాను, నా వాళ్లకు దూరం దూరము అయ్యాను. నా కర్మ. అంటే నన్ను పెళ్లి చేసుకుంటే ఇప్పుడు నీ కర్మగా తయారైందా? నీ మగబుద్ధి బోధించుకున్నావు కాదు. పది నెలల్లో మోజు తీరిపోయింది. నీ కర్మకు నువ్వు ఏడుస్తూ కూర్చో, నేను వెళ్ళిపోతాను. నాకు ఈ బలవంత సంస్కార సంసారం అక్కర్లేదు. బలవంత సంసారం నాకు అక్కర్లేదు, పో అన్నావు. పో అంటే నిన్ను పట్టుకుని, నీ కాళ్ళు పట్టుకుని ఉండే ఆడదాని కాదు నేను. అయినా ఈ ఫ్లాట్ నాది, నా పేరు మీదే ఉంది, నువ్వే పో. పదిహేను నిమిషాల తర్వాత నీ వెధమం చూపించా చంపేస్తాను, జాగ్రత్త, గట్టిగా అరిచింది ప్రమీల. ప్రకాష్ ఏమన్నా తక్కువ తిన్నాడా? కరెక్ట్గా పద్నాలుగు నిమిషాల లోపలే బయటపడ్డాడు. సూట్ కేసు తన బట్టలతో సహా ఏ స్నేహితుడి దగ్గర పోవాలి లేక ఏ హోటల్ దగ్గర పోవాలి అనుకుంటూ. ఇంతలో ఎదురుగా వస్తున్న తండ్రిని చూసి బిత్తరపోయాడు. సంవత్సరం దాటుతోంది ఆయనను చూసి. కళ్ళలో నీళ్లు తిరిగినాయి.
తండ్రి పరంధామ చూడనే చూశాడు. వడిగా వచ్చి దగ్గర తీసుకున్నాడు ఆయన కొడుకుని. దగ్గరికి సారీ వడిగా వచ్చి దగ్గరగా తీసుకున్నాడు ఆయన కొడుకుని. తమాయించుకుని అమ్మ ఎలా ఉంది నాన్నగారు అని అడిగాడు. ఏదో బయలుదేరామనుకుంటా, ఓ పదిహేను నిమిషాలు ఆగి వెళ్దాం కానీ పద ఇంట్లోకి పోదాం అన్నారు ఆయన. గత్యంతరం లేకపోయింది ప్రకాష్. వెనుతిరిగి వచ్చి ఫ్లాట్కు వచ్చి కాలింగ్ బెల్ నొక్కాడు. లోపల ప్రమీల తను మరీ తొందరపడి మాట్లాడానా, తప్పు చేశానా అన్న ఆలోచనలో ఉంది. ప్రకాష్ మొండితనం కూడా తెలియంది కాదు. వెనక్కి రాడు తొందరగా, విడాకులన్నా అంటాడు. తన అమ్మా నాన్నలకు తెలిస్తే నవ్వుకోరు. నవ్వటం ఏమిటి, హేళన కూడా చేస్తారు. చెప్తే వినకుండా పెళ్ళి ప్రేమ పెళ్ళి చేసుకుంది అని. ఎవరా అంటూ తలుపు తీసిన ఆమెకు వెనక్కు వచ్చాను అన్న భావంతో తలదించుకుని ఉన్న ప్రకాష్, అతని పక్కన ఓ పెద్ద ఆయన కనిపించారు. మా నాన్నగారు సన్నగా అన్నాడు ప్రకాష్. చిటుక్కున చిటుక్కున వంగి కాళ్ళకి దండం పెట్టి లోపలి మామయ్య గారు అంది ఆమె. ఆచరించకపోయినా పట్టించుకోకపోయినా ఎంత నవనాగరికత ప్రభావానికి లోను అయినా నరనరాల్లో జీర్ణించుకుపోయిన మన సాంప్రదాయాలు ఎప్పుడో ఒకప్పుడు బయటపడక తప్పదు. ఆమె తల మీద చేయి వేసి సుఖీభవ అంటూ లోపలికి నడిచాడు ఆయన. కాళ్ళు కడుక్కుని ప్రయాణకి వాళ్ళకి తీర్చుకుంటూ కాఫీ తెచ్చి ఇచ్చిన కోడలతో అన్నారు ఆయన. మీ అత్తగారికి కొంచెం సీరియస్గా ఉంది, కొడుకు మీద బెంగతో మీ ఇద్దరినీ తీసుకువెళ్దామని వచ్చారు. మేము మీ ఆఫీస్ వాళ్ళకి ఫోన్లో చెప్పి ఓ వారం రోజులు సెలవు తీసుకుని ఒక గంటలో బయలుదేరండి, పొద్దున కల్లా చేరుకోవాలి, తను ఒక్కతే ఉంది అన్నాడు. బదులుగా ఒక్క మాట కుదరదు అని చెప్పే పరిస్థితి కాదు ఇద్దరు దీపం. సరే అంటూ సరే అంటూ ఏర్పాట్లు చేసుకుంది. ఈ లోపలే ప్రమీల కొంచెం ఉప్మా చేస్తే తిని ఊరికి బయలుదేరారు. ఊరికి చేరి ఇంటి దగ్గరికి వెళ్తున్నారో లేదో ప్రకాష్ అమ్మగారు పారిజాతం గారు హడావిడిగా ఎదురు వచ్చారు. ముందుగా భర్తను చూస్తున్న ఆమె వెనక ఉన్న కొడుకు కోడల్ని గమనించలేదు తన ధ్యాస కంగారులో. ఎక్కడికి వెళ్ళారండి, చెప్పనే లేదు, మాటామంతి ఏం లేకుండా పొద్దున్నే వస్తానని వెళ్ళారు. ఇక్కడ నేను ఎంత కంగారు పడతాను అన్నది ఏనాడో ఆలోచించరు.
అని చెప్పుబోతున్న ఆమె కాళ్ళకి కొడుకు అతని వెంట ఓ అమ్మాయి కనిపించారు. ముందటి కంగారంతా క్షణంలో మాయపోయి అయిపోయింది. ప్రకాష్ అంటూ కౌగులించుకున్నారు. బడబడా కారినాయి కన్నీళ్లు ఇద్దరికీ. సరే సరే సరే, మిమ్మల్ని ఏమన్నా పట్టించుకునేది ఉందా లేదా? మమ్మల్ని ఏమన్నా పట్టించుకునేది ఉందా లేదా? అసలే కుదర కోడలు మరోసారి గడప ముందుకు వచ్చింది, ఇదే నా పద్ధతి అంటూ నవ్వారు పరంధామయ్య గారు. అయ్యో నా మతిమండ, మా అమ్మే ఏమనుకోకు, నిన్ను పలకరించలేదు అని రెండు రెండు లోపలికంటూ తలుపు దాకా తీసుకెళ్ళి గడప దగ్గర ఆగిపోయి, నా మతిమండ ఇవాళ ఏమిటో అస్సలు బుద్ధి లేకుండా పోతుంది, ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడే ఇద్దరూను లోపలికి రాకండి లోపలికి రాకండి అంటూ అటువైపు ఇటువైపు ఎదురింటి ఆడవారిని గొంతెత్తుగా గట్టిగా పిలిచి లోపలికి పరిగెత్తారు మంగళహారతి పళ్ళెం సిద్ధం చేయటానికి. ప్రమీలకు ఆమెను చూస్తుంటే ముచ్చట వేసింది. ఆమె మొహంలో అమాయకత్వమే తప్ప కుచితం ఆవగంత కునిగి కనిపించలేదు. పైగా కంగారు. ఇంకా ఈ నామతి మండ ఊతపదం అలాగే ఉందన్నాడు ప్రకాష్ చిరునవ్వుతో. అతని మొహంలో సంతోషం సంతోషం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంటే ఏమైతేనేమి ముత్తైదువుల హారతి ఆర్భాటం మధ్య ముగిసి ఆ ఆర్భాటం అంతా ముగిసి లోపలికి వెళ్ళారు. గది లోపలికి వెళ్ళినాక అప్పటిదాకా తప్పనిసరిగా తప్పనిసరి అయితే తప్ప మాట మాట్లాడని ప్రకాష్, అమ్మకు ఆరోగ్యం అంతా బాగానే ఉన్నట్టుంది, మరి నాన్నగారు ఇలా చెప్పారు అన్నాడు ప్రమీలతో. కానీ ప్రకాష్ మెల్లిగా తెలుస్తుందిగా అమ్మయ్య మామూలుగా అనుకున్నాడు మెల్లిగా మనసులో. పరంధామయ్య గారు ఏదో సరుకులు తేవాలని బయటికి వెళ్ళారు. పారిజాతం గారు లోపల పనిలో ఉండగా ప్రమీల ఆమె దగ్గరికి వెళ్ళింది కబుర్లు చెప్పడానికి, పనిలో సహాయం చేయటానికి. పైగా ఎంతసేపు గదిలో కూర్చుంటే మర్యాద కాదు అని. మళ్ళీగా ప్రమీల పుట్టింటి వారి వివరాలు అడుగుతూ తన వివరాలు చెప్తూ పారిజాతం గారు అన్నారు, మీ మామగారు కొడుకుని చూసుకోకుండా ఒక్క నెల రోజులు ఉండలేరు, అట్లాంటిది సంవత్సరం పైగా పట్టుదలతో ఉన్నారు అంటే గొప్పే. మరి అసలు నాకు చెప్పలేదు కూడా మీ దగ్గరికి వస్తున్నట్లు. మీకేం చెప్పారేంటి ఇక్కడికి తీసుకొచ్చే ముందు? కొంచెంసేపు తటాప తటపటాయించింది ప్రమీల. కానీ ఆమెలోని స్వచ్ఛత చూసినాక నిజం చెప్పేసింది ప్రమీల. మీ ఆరోగ్యం బాగాలేదు, సీనియర్స్గా ఉన్నారు అంటూ గంటలో బయలుదేరి చేశారు అత్తయ్య మమ్మల్ని. గట్టిగా నవ్వారమ్మ. నీకు తెలియదు నీకు తెలియదమ్మాయి, ఈయనతో గత నలభై ఏళ్ళుగా ఎట్లా కాపురం చేశాను. ఒట్టి వన్ వే ట్రాఫిక్ మనిషి. ఆయనకి ఏది తోస్తే అదే, ఏం చేసినా అడగకూడదు, చేయబోతు చేయబోతుంటే అడ అడ్డుపడకూడదు. కానీ అట్లా అని చెడ్డవారేం కాదు, మంచి మనసున్న వ్యక్తి. ఎంత ప్రేమగా చూసుకుంటారో మమ్మల్ని. అనాలోచితంగానే పరంధామయ్య గారితో ప్రకాష్ పోల్చుకుంది ప్రమీల. ఆలోచన అంటూ వస్తే అది ఒక స్రవంతి కదా. అట్లాగే తన తండ్రితో కూడాను. ప్రకాష్ ఎంతో నయం వాళ్ళిద్దరికంటే. తనే అతన్ని ఎవరైనా తన నుంచి దూరం చేస్తారేమో అన్న భయంతో కాపాడుకోవాలని చూస్తుంటుంది అని ఆ క్షణం తట్టింది ఆమెకు. మామగారు ఎంత కరెక్ట్గా దేవుడు పంపించినట్లు వచ్చారో, లేకపోతే ప్రకాష్ వెనక్కి వచ్చి ఉండకపోతే. ఆ రాత్రి అల్లుకుపోయి గట్టిగా కౌగిలించుకుని ప్రకాష్తో అంది ఆమె, నేను చాలా అదృష్టవంతురాలిని కదూ ప్రభు, సారీ, ఇంకోసారి అట్లా చేయను. జడివాన తర్వాత ఉండే ప్రశాంతత హృదయ వాతావరణం చుట్టుముట్టింది వారిని. రెండు రోజులు సంతోషంగా గడిచినాయి ఊరివారి రాకపోకలు పలకరింపులతో. మూడో రోజు ప్రమీల దగ్గర వాళ్ళ నాన్నగారి ఫోన్ నంబర్ తీసుకుని తనే ఫోన్ చేశారు పరంధామయ్య గారు. కొడుకు కోడలు తమ దగ్గరే ఉన్నట్లు, మరునాడు ఊరి వారందరికీ ఒక విందు ఏర్పాటు చేస్తున్నట్లు, వారిని కూడా గతం మర్చిపోయి రావాల్సిందిగాను. వాళ్ళు వచ్చారు. అందరూ ప్రపంచాలు లేకుండా కలిసిపోయారు. విందు చాలా బాగా సంతోషంగా జరిగింది. అందరూ వెళ్ళినాక వియ్యంకులను, భార్యను, కొడుకు కోడల్ని ఒక చోట చే చేర్చి అన్నారు పరంధామి గారు, మీరిద్దరూ వారానికి రెండు మూడు సార్లు వాదించుకున్నట్లు నాకు తెలుసు. మీ విషయాలు ఇప్పటి నుంచి కాదు, మీ పెళ్లి రోజుల నుంచి తెలుసుకుంటూనే ఉన్నాను. ఎట్లా నడక్కండి, ఎవరి ద్వారా అన్నది మీకు అనవసరం. నేను నీకు తండ్రిని, తనకి మామగారిని. మీ ఇద్దరిని సరిగ్గా చూసుకోవటం నా బాధ్యత, ధర్మం.
పని పని ఒత్తిడి కావచ్చు, ఇద్దరు తల్లిదండ్రుల్ని వదిలి ఉండటం వల్ల కావచ్చు, మనసులో న్యూనత ఏర్పడి మిమ్మల్ని వాదోపవాదాలకు ఘర్షణలకు పురికొల్పుతోంది. ఇదేనా ప్రేమంటే? మీరు నిజంగా ప్రేమేనా లేక కేవలం ఆకర్షణ? మేము లేమా? మాకు సంసారాలు లేవా? ఇన్నేళ్లుగా కలిసి ఎట్లా ఉంటున్నాం? ఒకరు కోపంగా ఉన్నప్పుడు ఇంకొకరం తగ్గి గొడవ పెద్దది కాకుండా చూసుకోవటం ఇది మేము చేసింది. మేము వాదించుకుంటాం, కానీ ఒక హద్దు దాటనీయం అంతే. ఇక నా జోక్యం తప్పదనుకుని ఆ రోజు నేను వచ్చాను అనుకోకుండానే. అప్ప అప్పటికే మీ మధ్య జగడా అయిపోయి ఈ పెద్ద మనిషి సూట్ కేసు తీసుకుని బయటకు వచ్చాడు. లోపలికి వచ్చినాక నేను మీ మొహాల్ని మీ ప్రవర్తనని గమనించలేదు అనుకోకండి. తేలిగ్గా తీసుకున్నా నేను ఆ క్షణాన్ని రాకపోతే ఈరోజు మీరిద్దరు ఇట్లా ఉండేవారా కలిసి? సిగ్గు తెచ్చుకోండి జరిగిన దానికి. ఇంకోసారి ఇట్లా కాకుండా చూసుకోండి. నేను బ్రతుకున్న కాలం జాగ్రత్త. ఇంకోసారి ఇట్లా జరిగిందో ఇద్దరిని ఉద్యోగాలు మార్పించి ఇక్కడే ఉంచుకుంటా, ఆలోచించుకోండి. ఫలశ్రుతి. ప్రమీల వాళ్ళ నాన్నగారు లేచి పరంధామి గారి చేతులు పట్టుకున్నారు. మీరు బావగారు పెద్దతనం అంటే ఏమిటో నిలువెత్తు సాక్ష్యం. పిల్లల తర్వాత ముందర నేను సిగ్గుపడుతున్నాను. మీకున్నంత విజ్ఞత, బాధ్యత, ఆలోచన నాకు లేకపోయింది ఈ పిల్లల పట్ల. అహంతో కళ్ళు మూసుకుపోయినాయి నాకు. ముందర నన్ను క్షమించండి అంటూ ఏమీ అనలేదు పరంధామి గారు. మౌనంగా ఆయన భుజం మీద చేయి వేశారంతే. కంచె తన ధర్మం తాను నిర్వర్తించింది. ప్రమీల అత్తగారి దగ్గరికి వెళ్ళి ఆమెను కౌగిలించుకుంది. ఇక్కడికి ఈ కథ అయిపోయింది. మీ అభిప్రాయాలు తెలిపితే చాలా చాలా సంతోషిస్తాను. కొద్ది రోజుల్లో మూడో కథ.